IPL twenty twenty four సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో జరుగుతున్న మ్యాచ్లో Kolkata Knight Riders opener Sunil Narine విధ్వంసకర శతకంతో చెలరేగాడు. దాంతో ముందుగా బ్యాటింగ్ చేసిన KKR నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లకు రెండు వందల ఇరవై మూడు పరుగులు చేసింది. సునీల్ నరైన్కు తోడుగా రఘువంశీ రాణించాడు. చివర్లో రింకూ సింగ్ మెరుపులు మెరిపించాడు. Rajasthan Royals బౌలర్లలో Aavesh Khan, కుల్దీప్ సెన్ రెండేసి వికెట్లు తీయగా ట్రెంట్ బౌల్ట్, యుజ్వేంద్ర చహ్వాల్ తలో వికెట్ దక్కించుకున్నారు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన కోల్కతా నైట్ రైడర్స్కు శుభారంభం దక్కలేదు. Opener Phil Salt Avesh Khan stunning return క్యాచ్కు pavilion చేరాడు. క్రీజులోకి వచ్చిన రఘువంశీతో కలిసి సునీల్ నరైన్ దాటిగా ఆడాడు. దాంతో పవర్ ప్లేలో KKR వికెట్ నష్టానికి యాభై పరుగులు చేసింది. అనంతరం మరింత ధాటిగా ఆడిన సునీల్ నరైన్ ఇరవై తొమ్మిది బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. హాఫ్ సెంచరీ దిశగా సాగుతున్న రఘువంశీని కుల్దీప్ సెన్ అవుట్ చేశాడు. దాంతో రెండో వికెట్కు నమోదైన ఎనభై ఐదు పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. Shreyas Iyer, ఆండ్రీ రస్సెల్ విఫలమైన సునీల్ నరైన్ విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. భారీ సిక్స్లతో విరుచుకుపడ్డాడు. ఈ క్రమంలో అతను నలభై తొమ్మిది బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అతని దూకుడుకు ట్రెంట్ బౌల్ట్ బ్రేక్ వేశాడు. క్రీజులోకి వచ్చిన వెంకటేష్ అయ్యర్తో రింకూ సింగ్ ధాటిగా ఆడే ప్రయత్నం చేశాడు. కుల్దీప్ సెన్ వేసిన ఆఖరి ఓవర్లో రింకూ సింగ్ కొట్టిన సిక్సర్ను బౌండరీ లైన్ వద్ద రియాన్ పరాగ్ అద్భుతంగా అడ్డుకున్నాడు. దాంతో సిక్సర్ కాస్త సింగిల్గా మారింది. ఆ మరుసటి బంతికే భారీ షాట్ ఆడే ప్రయత్నంలో వెంకటేష్ అయ్యర్ క్యాచ్ అవుట్గా వెనుదిరిగాడు. క్రీజులోకి రమణదీప్ రాగా రింకూ సింగ్ సిక్సర్ బాది జట్టుకు రెండు వందల ఇరవై మూడు పరుగుల భారీ స్కోర్ అందించాడు.